S8 news కి స్వాగతం. గత 2 రోజులుగా నాపైన సోషల్ మీడియాలో వస్తున్న అసత్య ప్రచారానికి బదులుగా ఈ రోజు మీడియాతో మాట్లాడుతున్నట్లు ఆయన తెలిపారు. గత 2 నెలల నుండి చిన్నారెడ్డి నుంచి వచ్చిన షోకాజ్ నోటీస్ చక్కర్లు కొడుతుంది వాస్తవమేనని, దానికి నా మీద ఎంక్వైరీ జరిగి ఎలాంటి తప్పు లేదని క్లియరెన్స్ ఇచ్చారని ఆయన మీడియా ముఖంగా తెలిపారు. అయితే గత నెల 23 తారీఖున షోకాజ్ నోటీస్ వచ్చింది నిజమే, కానీ దానికి 29 తారీఖున ఎంక్వైరీ చేసి ఎలాంటి ఆరోపణ లేవని చిన్నారెడ్డి గారే నాకు సర్టిఫికెట్ ఇచ్చారని ఆయన మీడియా ముఖంగా తెలియజేశారు. చేవెళ్ల నియోజకవర్గంలో నాపై బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారని, కాంగ్రెస్ ఎమ్మెల్యే క్యాండిడేట్ ను కాకుండా బీఆర్ఎస్ కు బీజేపీకి నేను ఓట్లు వేయించారని ప్రచారం జరుగుతుందని, అలాంటి ప్రచారం ఎక్కడైనా ఏ వ్యక్తి అయినా చెప్పినట్టు ఉంటే నా మీద తప్పకుండా యాక్షన్ తీసుకోవాల్సిందిగా ఆయన కోరారు.
నా యొక్క నమస్కారాలు. ఏదైతే గత 2 నెలల నుండి జరుగుతుందో నా పైన అసత్య ప్రచారాలు, సోషల్ మీడియాలో వస్తున్న స్క్రోలింగ్స్ కానీ, సోషల్ మీడియాలో వస్తున్న న్యూస్లు కానీ ఈ మధ్యనే మీరు చూస్తున్నారు. నిన్న చిన్నారెడ్డి గారి దగ్గర నుండి నాకు షోకాజ్ నోటీస్ వచ్చిందని చెప్తూ సోషల్ మీడియాలో వచ్చింది. ఈరోజు పేపర్ పత్రికల్లో కూడా వచ్చింది. అది గత నెల 23 తారీఖు నాకు వచ్చింది. 25 తారీఖు రోజు నేను దానికి రిప్లై చేయడం జరిగింది. చిన్నారెడ్డి గారు దానికి సమాధానం కూడా చెప్పారు, అది ఏమి లేదు అని. ఆయన కూడా ఎంక్వైరీ చేసిండు, ఏమీ లేదని సమాధానం చెప్పాడు. ఆ కటింగ్ అది ఏదైతే ఉన్నదో షోకాజ్ నోటీసు సోషల్ మీడియాలో పెట్టి దుష్ప్రచారం చేయడం, గత 2 నెలల క్రితం వీళ్ళు ఏదైతే చెప్తారో టీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఈయన సపోర్ట్ చేసిండు, మాకు చేయలేడు కాంగ్రెస్ పార్టీకి అని. నేను మీ ముందు అడుగుతున్నాను, నేను 1998 1998లో నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాను స్వర్గీయ ఇంద్రారెడ్డి గారితో. ఈ రోజు వరకు కాంగ్రెస్ పార్టీలో ఉన్న 2014లో టీఆర్ఎస్ ప్రభుత్వం రాకముందు టీఆర్ఎస్లో పోయినా 2016లో రేవంత్ రెడ్డి గారు మళ్ళీ కాంగ్రెస్ వస్తుర్రని రేవంత్ రెడ్డి గారితో పాటు నేను వచ్చిన. ఈ రోజు వరకు నేను కాంగ్రెస్ పార్టీ కోసం 2001లో సర్పంచ్ నిలబడ్డా, 6లో ఎంపీటీసీ నిలబడ్డా, 2019లో బీఫామ్ మీద జడ్పీటీసీ నిలబడ్డా. నేను ఏ నాయకులకు కానీ భయపడలేను, ఏ నాయకులకు లొంగలేను. నేను లొంగాలంటే ప్రభుత్వంలోకి వెళ్ళి బయటకు వచ్చినాను. అంటే నా కార్యకర్తల గురించి నేను కాంగ్రెస్ పార్టీ అభిమాని, నేను కాంగ్రెస్ పార్టీ అంటే ఇష్టంతో. ఈ రోజు వచ్చి నా మీద బురద తల్లి 2 నెలల క్రితం ఎమ్మెల్యే ఎలక్షన్లు అయినాయి. ఎలక్షన్లు అయిన తర్వాత ఎమ్మెల్యే యాదయ్య గారు గెలవడం, ఆయనకు నాకు సంబంధాలు ఉన్నాయని నేను ప్రతి నెల పౌర్ణమి రోజు గాణగాపూర్ అనే గుడికి వెళ్తాను. చాలామందికి తెలుసు ఆ విషయం. అనుకోకుండా ఆ రోజు ఎమ్మెల్యే గారు కూడా ఆ గుడికి రావడం జరిగింది. ప్రభుత్వం వచ్చిందని నాకు, ఎమ్మెల్యే గెలిచిండని ఆయనకు అక్కడ ఉన్న పండితులు దండలేసి సన్మానం చేశారు, ఆశీర్వాదం ఇచ్చారు. అందులో ఒకరు ఎవరో సోషల్ మీడియాలో పెట్టినట్టు ఫోటో తీసి, మేము నిజంగానే కుమ్మక్కై ఉంటే 200 కిలోమీటర్ల దూరం పోయి మేము ఆడ మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది? హైదరాబాద్ కూతపెట్టిన దూరం నా ఫామ్ హౌస్ ఉంది, నా ఇల్లు హైదరాబాద్లో ఉంది, ఆయన ఇల్లు హైదరాబాద్లోనే ఉంది. మేము మాట్లాడుకోవాలంటే ఎన్నో తను కూర్చొని మాట్లాడతాం కదా. దానికి సోషల్ మీడియాలో పాటలు పెట్టి దానికి చెడు అర్థాలు తీసి ఈ మధ్యకాలంలోనే పీసీసీ అధ్యక్షులను జిల్లా పరిషత్ చైర్మన్ గారు కానీ మాజీ ఎమ్మెల్సీ గారిని కలిసినారు. ఈ మధ్యన స్పీకర్ గారిని సునీత మహేందర్ రెడ్డి గారు కలిశారు. స్పీకర్ గారు కూడా మన ఎమ్మెల్యే యాదవ్ గారిని కలిశారు. దాంట్లో తప్పేముంది? నేను కలిస్తే తప్ప? అనుకోకుండా జరిగిన దానికి దీన్ని దుష్ప్రచారం చేసి నేను ఓటమికి నేనే కారకుడని చెప్పడం ఎంతవరకు కరెక్ట్? ఏదైతే చెప్తున్నారో అర్థం ఉందా దీంట్లో? నాకే ఆశ్చర్యమే వేస్తుంది. ఎవరెవరు ఫోన్ చేసి సోషల్ మీడియాలో నీ మీద ఇట్లా వచ్చిందంటే ఏం లేదు వచ్చింది. ప్రభుత్వం వచ్చినందుకు సంతోషపడాలి. మనం ఎట్లయితే ఈ 6 గ్యారంటీలను ప్రజలకు తీసుకుపోయినామో అది ఎట్లా అమలు చేపిస్తామో, మన వాళ్ళకు రావాలి, బీదలకు న్యాయం చేయాలనే ఆలోచన ఉండాలి. ఎలక్షన్లు అయిపోయినాయి, ఓటమికి గెలుపు అనేది సహజం. అరే ఇప్పుడన్నా మార్పు రావాలి. అరే ఈరోజు ఎమ్మెల్యే ఓడిపోయినాం, రేపు ఎంపీని గెలిపించుకోవాలి, మనం ఎట్లా కష్టపడాలి, మన షాబాద్లో 2000 తీసుకుపోయి 7-8 వేలు 10,000 మెజార్టీ చూపించాలి రేపు అంటే ఎట్లా ప్రయత్నం చేయాలనేది అదే ఆలోచన చేయాలి. కానీ మధుసూదన్ రెడ్డికి ఏదో ఈరోజు ప్రభుత్వం వచ్చింది, ఏదో పదవి వస్తుంది, ఇట్లా మనం ప్రొపగండ చేస్తే పదవి ఇయ్యకు. నా కష్టాన్ని గుర్తిస్తే అధిష్టానం ఎట్లయినా ఇస్తుంది, ఎవరు ఆపినా ఆగదు, మీరు చెప్పినా నాకు ఇయ్యరు. నా కష్టాన్ని గుర్తించి వాళ్ళు ఏం చేయాలనుకుంటే ఇస్తారు. నాకు ఇచ్చినా ఇవ్వకపోయినా నేను హ్యాపీ. కాంగ్రెస్ పార్టీలో నేను సంతోషంగా ఉన్నా. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన ప్రభుత్వం వచ్చింది, నేను సంతోషంగా ఉన్నా. అంతకంటే పోస్ట్ ఏముంది నాకు ఇంకా అంతకంటే పెద్దది? మీరే చెప్తారు పేపర్లో హెడ్లైన్స్, సోషల్ మీడియా, రేవంత్ రెడ్డి ముఖ్య అనుచరుడు. నాకు అదే చాలు, అనుచరుడు ముఖ్య, ఆ ఒక్క పదవి చాలు నాకు, ఆ పేరు చాలు. నేను రేవంత్ రెడ్డి గారు సీఎం కావాలి, గవర్నమెంట్ ప్రభుత్వం రావాలనుకున్నాను. అవతల పార్టీకి చేస్తాంటే ఎవరన్నా నమ్ముతారా? పిల్లలు కూడా నమ్మరు, ఓటు లేని పిల్లలు కూడా నమ్మరు. ఓటు వాళ్ళని పక్క పెట్టు. నేను చెప్పాలనుకుంటే నా సొంత వాళ్ళకే చెప్తా కదా అవతల పార్టీకి ఏమని. మరి ఏ ఒక్కరినైనా కనుక్కోండి పోయి, నా ఆబ్సెన్స్లో కనుక్కోండి. పబ్లిక్లో చెప్పే మాట కాదు కదా, నా మనుషులకే కదా చెప్తా. నా మనుషుల్లో ఒక్కరిని కనుక్కోండి, మధుసూదన్ రెడ్డి వద్దన్నాడని ఒక్కరితో కనిపించండి. నాకు ఒకరో ఇద్దరు లేరు కదా నా అనుచరులు, 500 మంది తగ్గకుండా ఈ కాన్స్టిట్యున్సీలో. ఎవరన్నా ఒక్కరిని వాళ్ళకి ఇవ్వండి. నాకు మదన ఫోన్ చేసిండు వద్దన్నాడు అని. Thank you, thank you మిత్రులా.